అందరికీ నమస్తే. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ నేను స్వప్న. Welcome to Sugandha nature. మాఘమాసంలో శ్యామలా నవరాత్రులతో పాటు వసంత పంచమి కూడా కలిసి రావడం మనకి ఎంతో సంతోషంగా ఉంటుంది అమ్మవారి ఆరాధన చేసేవారికి. నేను ఏ విధంగా అయితే అమ్మవారిని ఏ మంత్రంతో, ఏ నైవేద్యాలతో, అమ్మని ఏ శ్లోకాలతో సాధన చేస్తున్నానో అవన్నీ మీకు ఒకటే వీడియోలో దొరికేట్టుగా సరస్వతీదేవి ఆరాధన, శ్యామల ఆరాధన చేసేవారికి ఈ ఒక్క వీడియో చాలా సులువుగా ఉండాలని ఈ వీడియో చేస్తున్నాను. నాకు ముందులో ఏ దేవతకి ఏ నైవేద్యం, ఏ శ్లోకం, త్వరగా మన కోరిక సిద్ధించాలంటే ఏం చేయాలని ఒక చిన్న అయోమయం ఉండేది. రాను రాను చేస్తూ వస్తూ ఉండగా నాకు అర్థమైంది ఏ పూజ, ఏ నైవేద్యం, ఏ పువ్వులు అని మనకి ఉన్న వాటిలో దొరికిన అవన్నీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా. నవరాత్రుల్లో అమ్మకి నేను వేసిన యంత్రం సరస్వతి యంత్రం. ఈ రకంగా నేను అమ్మవారికి యంత్రం, తంత్రం, మంత్రం, నైవేద్యంతో త్వరగా అమ్మని ప్రసన్నం చేసుకునే ఒక గొప్ప సాధన మనకి ఈ సమయాల్లో. అమ్మకి అమృతతుల్యమైన ఈరోజు పాయసం చేసి సిద్ధం చేసుకున్నాను. ఇలా యంత్రం వేసుకున్నాను. తెల్లని పూలు ఈరోజు వసంత పంచమి సరస్వతి రూపంలో కూడా కొలుస్తున్నాను కాబట్టి అనుకోకుండా కొన్ని నాకు కాడమల్లి పూలు దొరికాయి. అమ్మవారి యంత్రానికి ఇలా ఉపయోగించుకుని ఈ రకంగా నేను పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. అమ్మకి స్వచ్ఛమైన నెయ్యిని వాడుకుంటాను. ప్రత్యేకంగా ఆవు నెయ్యిలు వాడతానండి నేను పూజ సమయంలో. ప్రసాదాలు అప్పుడు మాత్రం ఇలా ఒక్కసారి చేసినా కూడా చాలా దాన్ని స్వచ్ఛంగా ఉండాలి, నాణ్యమైనదిగా ఉండేటట్టుగా చూసుకుంటాను. ఒక్క ప్రసాదం చేసినా సరే అమ్మకి తేనె యథావిధిగా, ద్రాక్ష, పాలు పెడతాను. అలాగే అమ్మకి ఈరోజు ప్రత్యేకంగా అమ్మకి పాయసం చేసుకున్నాను. నేను ఎప్పటి నుంచి చదువుకునే ఒక 3 శ్లోకాలు సౌందర్యలహరిలో 15, 16, 17 అమ్మని సరస్వతి రూపంలో ధ్యానించారు. అంత మహా అద్భుతమైన శ్లోకాలు అవి సాధన కింద చేస్తారు. మండలం రోజులు తీసుకుంటారు ప్రతి ఒక్కరూ. నేను 9 సార్లు, అలా వీలైతే 108 సార్లు చేయడానికి ప్రయత్నిస్తాను సమయం నాకు దొరికినప్పుడల్లా. ఆ శ్లోకాలు చాలా శక్తివంతమైనవండి. ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో కనీసం 9 సార్లు, 18 సార్లు అన్నా ఒక్క శ్లోకాన్నన్నా మీరు పఠించండి. తప్పకుండా అనుకున్నది అవుతుందండి.
ఈరోజు ఈ నవరాత్రుల్లో ఈరోజు మాత్రం సమయం నాకు చాలా ఎక్కువ సమయమే తీసుకుంది పూజకు. ఎందుకంటే యంత్రం ఒకటి వేయడం, శ్యామల దండకం, శ్యామల షోడశనామాలు, అష్టోత్తరం, సరస్వతి అష్టోత్తరం, ఇవన్నీ కొంచెం సమయం తీసుకున్నాయండి హారతి అమ్మవారికి ఇవ్వడానికి. అవన్నీ కొన్ని మాత్రమే ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నాను. చాలా సంతోషంగా ప్రశాంతంగా అనిపిస్తుందండి. పిల్లలున్న వాళ్ళు, ఉద్యోగం కోసం చేసేవాళ్ళు అమ్మని తప్పకుండా ఆరాధించండి. ఎంత మంచి స్పష్టత వాక్కు అమ్మ ఇస్తుందంటే గొప్ప నాయకులుగా ఎదుగుతారు. అమ్మకి ఇలా నచ్చిన తాంబూలాన్ని, అమ్మకి ఏ ప్రసాదాలు అయితే పెడుతున్నామో అవన్నీ తప్పకుండా ఈ వీడియోలో కూడా నేను చెప్తున్నాను. తప్పకుండా ఇవన్నీ చాలా సులువుగా పెట్టే నైవేద్యాలు అమ్మకి చక్కగా పెట్టి మీరు ఉన్న వాటితో చక్కటి పూజ చేయండి. మరి ఈరోజు శ్యామల మరకత శ్యామ నాకు ఏ రూపంలో దర్శనమిచ్చిందో మీరు ఈ వీడియోలో చూస్తూ ఉండండి. నేను ఆ 3 శ్లోకాలు మీకు చదివి వినిపిస్తాను. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్ర సత్రాణా స్ఫటిక ఘటిక పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కదమివ సతాం సన్నిధదతే మధుక్షీరాద్రాక్షా మధురి మధురీణా ఫణితయః. కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే యే సంతః కతిచితరుణామేవ భవతిం విరించి ప్రేయస్యాస్తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిర్విదధతి సతాం రంజనమమీ. సవిత్రీభిర్వచాం శశిమణిశిలాభంగరుచిభిర్వసిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిः వచోభిర్వాగ్దేవీ వదనకమలో మోదమధురైః. ఈ 3 శ్లోకాలే కాదు, అమ్మవారి 100 శ్లోకాలు కూడా సౌందర్యలహరిలో మహాశక్తివంతమైనవి. తప్పకుండా సరస్వతి రూపంలో ఆరాధించిన ఈ 3 శ్లోకాలు మాత్రం ఒక్క శ్లోకాన్ని కూడా మీరు పట్టుకుని ధ్యానం చేస్తే అమ్మ తేజస్సు, వాక్శుద్ధి, స్పష్టత, జ్ఞానం, తెలివితేటలు, జ్ఞాపక శక్తి అమ్మ పరిపూర్ణంగా మనకి ప్రతి ఒక్కరికి అందిస్తుంది. అమ్మని ఆతృతగా, ప్రేమగా మీరు ఏది కోరుకుంటే అది వశం చేసే ఈ మహాశక్తి స్వరూపిణి రాజశ్యామల, రాజమాతాంగిగా, సరస్వతిగా ఏ రూపంలో కొలిస్తే ఆ కొలిసిన వారికి ఆ రూపంలో వరాలను కురిపించే ఈ మహాతల్లిని ప్రతి ఒక్కరూ పూజించి మీరు కోరుకున్నది అమ్మని అడిగి తీసుకోండి.
ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడాలి. చూసిన వారికి కూడా మీ కంటికి మనసుకి ఆనందం కలగాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ స్వప్న.